తన మన అందరికీ దండాలన్న, అప్పన తన మన అందరికీ దండాలన్న. నాని లేని రోజు ఎంతో హాయి గదా, భలే మంచి రోజు, వసందైన రోజు, వసంతాలు పూచే అంటారు కదా. వసంతాలేంటి, బీర్లే పోస్తున్నాయి. నాని లేకపోతే ఆనందమే ఆనందం, జీవితం పరమానందమయం, పరమానందమయం కదా. హ్యాపీగా ఉందిరా బాబు. ఒక పక్కన బీరు, మరో పక్కన ఏ ఏంట్రా ఇది, దీని పేరు ఆలు భుజియా. భుజియా ఆ బుజ్జిగడ నోట్లో పో. అపనత్తనమన అందరికి దండలన్నా. దేవతలారా దీవించండి, మా నానికే గొప్ప మనసివ్వండి, ఉప్పు కారాలు వెయ్యమనండి, నన్ను రక్షించమని చెప్పండి. దేవతలారా దీవించండి, రుచికరమైన ఫుడ్డే ఇమ్మనండి, వారానికో రోజుకో నెలకు ఒక్క బీరిమ్మని చెప్పండి. ఓం నమో నానియే నమః. దేవతలందరూ తాగే ఈ సురాపానీయంబును దేవతలకు ఎవరు కనిపెట్టి ఇచ్చితురో కదా.
ఏవండి? ఏవండి? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారండి? ఏం
నాని, నువ్వు బయటికి వెళ్ళావు అనుకున్నాను, ఇంట్లోనే ఉన్నావా?
కిచెన్‌లో ఉన్నాను. మీకు వంట చేస్తున్నా.
కిచెన్లో ఉన్నావా?
ఆ!
నేను బయటికి వెళ్ళావని భ్రమల్లో మునిగానా?
నేను వెళ్తాను ఇందాక చెప్పాను కానీ మళ్ళీ అదే వంట అవ్వలేదని మళ్ళీ ఆ!
అంటే చెప్పి వెళ్ళలేదా నువ్వు?
వంటకి లేట్ అవుతుంది, వంట చేసి వెళ్దామని మళ్ళీ హ్మ్. చల్లేదండి.
ఓకే. ఓకే నాని.
హ్మ్.
ఓకే. ఏంటి?
సర్లే ఏం ఏంటి పాటలు పడినియి. ఏం చేస్తున్నారు అబ్బా! ఇంత పాటలా అని ఆలోచి వచ్చానండి.
ఏమి లేదు, దేవతలు ఇంకో నాలుగు కాలాల పాటు నిన్ను దీవించి నిన్నే నా భార్యగా పది కాలాల పాటు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఎందుకు?
అదే పాటగా పాడు.
అదే ఎందుకు? ఇప్పుడెందుకు గుర్తొచ్చినాయి అయన్నీ అని?
ఎందుకంటే నాని, రోజు నా ఆరోగ్యం గురించి ఉప్పు కారాలు లేకుండా రుచి లేకపోయినా ఎంత చక్కగా వండి పెడతావు నాకు నువ్వు.
ఆరోగ్యం కోసం అండి. ఒక కావాలంటే ఒకటి వదులుకోవాలి.
ఆ!
ఆ! అది ఆరోగ్యం కోసం వండటం.
ఈ రహస్యం నాకు తెలవలేదు నాని.
ఆ!
ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలి.
తప్పదు మరి. ఏది ముఖ్యం రెండిట్లో మనమే డిసైడ్ చేసుకోవాలి ముందే.
కరెక్ట్ నాని.
ఆ!
నాకు కావాల్సిన దాన్ని ఎతుక్కుని రేపు అవసరమైతే
ఆ! ముందు ఆలోచించుకోవాలి ఏది ముఖ్యం అనేది. ఆ! ఆ!
నాకు ఇంకోటి ముఖ్యమైనది ఉందనుకో.
ఆ! కరెక్టే అది ఆలోచనలో ఉంటది. ఎవరి ఆలోచనలో వాళ్ళకుంటది.
అర్థమైంది కదా భాష, భాష అర్థమైంది కదా.
ఏది ముఖ్యం అని ఇది అనేది. ఆ! సరే.
నానిని కూడా వదిలేసుకోవచ్చు కదా.
సరే ఇప్పుడు ఏం చేస్తున్నారు? నేను అడిగిన విషయం పక్కదోవ పట్టించడానికి ఏదో మాట్లాడుతున్నారు.
ఏం లేదు నాని, దీంట్లో పెద్ద రహస్యం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను అడిగి తెలుసుకోవాల్సినటువంటి చిదంబర రహస్యం అంతకంటేనూ లేదు.
హ్మ్.
ఆడవాళ్ల బాధలకు గురైన ప్రతి మగవాడు ఏమి చేసేదడు?
ఆ!
ప్రియురాలి చేతిలో గాయమైన ఒక ప్రేమికుడు ఏమి చేసేదడు?
హ్మ్.
అది ఏ నేను నువ్వు చేసేసుంటేనే కదా.
ఏం చేస్తున్నారిప్పుడు? అంటే ఆడోళ్ళే.
అది ఏ సురాపానము చేవించుసున్నాను.
అదే ఆడోళ్ళే చేసే బాధలు. అందరూ ఆడోళ్ళే పెడతారు బాధలు అంతేగా మీరనేది. ఆడోళ్ళందరూ బాధలు పెట్టేవాళ్ళే. ప్రతి ఆడది బాధ పెట్టేదే అని మీ ఆహ్, ఉద్దేశం. అంతే కదా మీరనేది ఇప్పుడు. ఆడవాళ్ళందరూ అన్నారు గదా! అంటే ఆడవాళ్ళందరూ బాధ పెట్టేవాళ్ళే అని. అదేగా? చెప్పండి అదే అనండి. మీకు చెప్తా నేను. అవునా?
అబ్బో,
మీరన్నది అదే గదా! ఆడోళ్ళందరూ బాధ పెట్టేవాళ్ళే.
దీంట్లో ఏదో మతలబుందరు.
ఏంటో అనుకుంటున్నారు ఇనపట్లా.
రిపీటెడ్గా ఏదో అంటుంది అంటే ఏదో షటైర్ వేస్తుంది అనమాట.
ఏవండి? ఆ!
నాని
చెప్పండి ఆడోళ్ళే గదా! ఆడోళ్ళందరూ బాధ పెట్టేవాళ్ళు.
నాని ఒక మాట చెప్పనా?
ఆడోళ్ళే బాధలు పెట్టేది. ఆ! చెప్పండి. అదే.
ఏదో చదువు సంధ్య లేనివాడిని, ఏదో కాస్త బీరు తాగి రెండు ముక్కలు నోట్లో అట్లా దొర్లిని అనుకో, ఎందుకు నాని?
హ్మ్. ఆ! ఆహా! మీరన్న మాటే గదా!
లేదు లేదు, ఏదో పొరపాటున అన్నా కానీ ఆడవారు చాలా మంచివారు, ఆడదే ఆధారం.
ఆ! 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 ఇప్పుడు మీరెందుకు తాగుతున్నట్టు?
చెప్పమంటావా?
ఆ!
తట్టుకునే శక్తి నీకుందా?
ఏవండీ? ముప్పై ఏడేళ్ల నుంచి తట్టుకుంటున్నా. మీ చేతి కింద. ఇది ఇంత చిన్న విషయం ఇప్పుడు తట్టుకునే శక్తి ఉందా అని అడుగుతున్నారేంటండి?
నాని
ఆ! మీకు తెలీలా.
నాని నాని
ఆ! ముప్పై ఏడేళ్ల నుంచి మీ చేతి కింద తట్టుకో.
సరే, అంత దూరం ఎందుకులే నాని, చెప్పేస్తా నిజం.
ఆ! చెప్పండి. హ్మ్.
ఏ చాలా దూరం పోతున్నట్టున్నావు, వద్దులే.
ఆ!
ఏం లేదు నాని, వైద్య శాస్త్రం ప్రకారం చూసినా, సాంప్రదాయ శాస్త్రం ప్రకారం చూసినా, దేవతల కాలం నాటి చరిత్రను తిరగవేసిన మనకు అంటే నాకును మరియు నీకు కూడా సమస్త కుటుంబ సభ్యులకును సమాజానికిను అర్థము కావలసినది ఏమిటి అంటే, సురాపానీయము సేవించుట ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
ముఖ్యంగా షుగరు వ్యాధి ఉన్న వాళ్లకు షుగరు తగ్గిపోవును.
అవునా?
అన్ని అన్నము గిన్నము అన్నీ తినవచ్చును, అన్ని కూరలు తినవచ్చును, మసాలాలు తినవచ్చును.
అది నిజమేనా? నిజంగా చెప్తున్నారా? తెలుసా? షుగర్ తగ్గిపోతదా?
అయ్యో నీకు తెలియదా నాని?
లేదండి. షుగర్ తగ్
నీకు షుగర్ లేదు కనుక నీకు తెలియదే.
లేదు.
షుగర్ వ్యాధిగ్రస్తుడు కనుక నేను ఇన్ని విషయాలు తెలుసుకున్నాను.
అవునా? నాకిన్ని రోజులు తెలియలేదండి.
తెలీదా?
ఆహా! అయ్యో! షుగర్ తగ్గుతదా?
నిజం నాని, అందుకనే నేను దీన్ని చాలా ప్రియంగా సేవిస్తాను.
అయ్యో! ఆహా! సరేనండి. నాకు తెలీలే. అయ్యో! ఇంత విషయం తెలీదు.
ఏంటి నాని, నువ్వు తాగకూడదే, షుగర్ ఉన్న వాళ్ళు తాగాలని.
లేదు. ఆ! ఆహా! అదేనండి. అదే.
ఏం చేస్తున్నావే?
షుగరున్న వాళ్ళే షుగరున్నోళ్ళు తాగాలండి ఇది. షుగర్ తగ్గుతది గదా! నలభై ఏళ్ల నుంచి అత్తయ్య షుగర్‌తో బాధపడుతుంది. ఏ మందులేసుకున్నా తగ్ కంట్రోల్ అవ్వట్లేదు. ఇదేసుకుంటే అన్నీ తినొచ్చు అంటున్నారు కదా! హ్యాపీగా రేపు నుంచి అన్నీ తింటదండి.
పిచ్చిదానా?
మందు షుగర్‌కి మందిది.
ఓ ఓ ఓ ఓ నానియు, ఓ పిచ్చిదానా, నీ దండం పెడతానే, నీ దండం పెడతానే, ఇటు నీ దండం పెడితే నీ కాళ్ళు మొక్కు ఇటురావే,
ఇచ్చేస్ షుగర్‌కి మందు అత్తయ్యకి అత్తయ్యకిచ్చేస్తాను. షుగర్ మందండి ఇది. షు లేదండి, అత్తయ్యకిచ్చేసొస్తా. ఏదేం కాదా?
నీ దండం పెడతారావే, ఈడు కూర్చో, ఈడు కూర్చో.
ఆహా! షుగర్ ఆహా! షుగర్ మందు కది.
ఒక నువ్వు మంచి మంచిదాని, మంచిది, మంచి భార్య పెట్టరా, మంచి ఆడపిల్ల పెట్టరా.
ఆ! ఆ! ఏంటి చెప్పండి. హ్మ్. చెప్పండి ఇప్పుడు.
అసలు నేను జీవితంలో చేసిన ఒక మంచి పని ఏంటంటే,
హ్మ్. ఆహా! ఇప్పుడు షుగర్ మందో కాదా?
చెప్తా చెప్తా ఒక మినిట్.
ఆ! చెప్పండి.
జీవితంలో చేసిన మంచి పని ఏంటంటే నిన్ను భార్యగా చేసుకోవటమే నా అదృష్టం. నువ్వు చాలా మంచి పిల్లవి, మంచి పిల్లవి కదా, గుడ్ బేబీ, గుడ్ భార్య.
ఆ! అవునవును. అవును. ఆ! ఇప్ ఏవండీ? ఇప్పుడు హ్మ్. ఎంత మీ వయసు అరవై ఏళ్ళు దాటింది గదా! సిక్స్టీ ప్లస్‌లో ఉంది. కింద ఒక దిండేసుకొని కూర్చుంటారు. కూర్చోలేక. ఎనక ఒక దిండు సపోర్ట్ కావాలి. ఇయన్నీ కావాలి. ఇప్పుడు ఈ వయసులో మీకిది అవసరమా అండి? షుగర్ కానీ మందని మళ్ళీ ఆ మాటలు. ఎందుకండి? ఈ వయసులో ఇయన్నీ అవసరమేనా? ఈ తాగి ఎంతమంది జీవితాలు నాశనమైనయి వినుంటారు గదా మీరు. మళ్ళీ ల్ కొత్తగా లేనిపోయింది పోనీ అలవాటుంటే వేరు. లేనిపోయిన అలవాటు చేసుకుని ఎందుకండి రోజు నిన్న తాగి, ఇవాళ తాగి ఎందుకట్లా?
వంటలతో ఎట్టాగో చంపుతున్నావు, మాటలతో ఎందుకు చంపుతావు? ఈ ఒక్క పూటకు తాగనీవే, రేపటి నుంచి మానేస్తాను.
సరే అండి. ఒక్క పూటకి తాగండి గానీ ఎప్పుడైనా మంచి పని చేయాలి అనుకుంటే ఇప్పటికిప్పుడు మొదలుపెట్టడం మంచిదండి.
ఆ!
రేపు అన్నది రేపటిలాగానే ఉండిపోతది. ఎప్పుడైనా ఏదైనా సరే.
మంచి మెసేజ్ మంచి మెసేజ్ ఇచ్చావు కానీ నాని, ఇంకొకసారి భర్తని నేను నీకు భర్తని, నీ ముడ్డు కింద ఒకటి, నీ వెనకన ఒకటి, నీకు సావు దగ్గరకు వచ్చావు, ఒళ్ళంతా తూట్లు పడిపోయింది, నీకెందుకురా తాగుడని అనమాకువే, చాలా గాయపడుతుంది నా మనసు.
మంచి అని అనుకుంటే. ఆ! హ్మ్. యేసుకుంటున్నారు గదా! ఆ వయసులో అవసరమా అని అంటున్నా. మరి లేదా మీకు? నేను అంటున్నాను ఉన్నాయి కదా! ఇప్పుడు ఉన్న రోగాలకే మీకు ఉప్పు కారం ఎయ్యిందే ఉన్న వాటి గురించి.
కూర మాడిపోతుంది వెళ్ళినా అని నేను ఇది తాగేసి రేపు నుంచి తాగను, కూర మాడిపోతుంది.
సరే.
వెళ్ళు.
మాడిపోతుంది. వస్తా గాని ఇంకెప్పటి నుంచి రేపు నుంచి వద్దండి.
మంచి కూర ఉందని మంచి మజా వస్తుంది తాగి.
సరే అండి.
నా భార్యను పొగిడితే కదా ఏమి తెలుసావు పిచ్చి మాకన్నాని తాగో తాగో.